కార్తీక పురాణంలో 11వ అధ్యాయము, మంథరుడు పురాణ మహిమ. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాస వ్రతము యొక్క మహత్యమును గురించి అనేక ఉదాహరణలు చెప్పి ఉన్నారు. ఇంకనూ దీని గురించి ఎంత చెప్పినను తనివి తీరట్లేదు. ఈ మాసము యందు విష్ణువుని అవిసె పూలతో పూజించిన ఎడల చాంద్రాయణ వ్రతము చేసినంత ఫలితము కలుగును. విష్ణార్చన అనంతరము పురాణ పఠనము చేసిన, చేయించిన, వినినా, వినిపించిన అటువంటి వారు తప్పనిసరిగా వైకుంఠాన్నే పొందుతారు. దీనిని గురించి మరొక ఇతిహాసము చెప్పెదను, శ్రద్ధగా ఆలకింపుమని వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్పతొడంగారు. పూర్వము కళింగ దేశమున మంథరుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు గలడు. ఇతడు ఇతరుల ఇండ్లలో వంటలు చేస్తూ అక్కడే తింటూ మద్య మాంసాది పానీయములు సేవించుతూ తక్కువ జాతి వారి సాంగత్యము వలన స్నాన జప దీపారాధనాధికములను ఆచారములను పాటింపక దురాచారుడై మెరుగుచుండెను. అతని భార్య మహాసాధ్వి గుణవంతురాలు, శాంతిమంతురాలు కూడా. భర్త ఎంత దుర్మార్గుడైనప్పటికీ కూడా పతినే దైవముగా గావించి విసుగు చెందక సకల ఉపచారములు చేయుచు పతివ్రత ధర్మమును నిర్వర్తించుచుండెను. మంథరుడు ఇతర ఇండ్లలో వంటవాడుగా పనిచేయుచున్నను. ఇల్లు గడవక చిన్న వర్తకము కూడా చేస్తూ ఉండెను. ఆఖరికి దాని వలన కూడా పొట్ట గడవకపోవటచే దొంగతనము చేస్తూ దారి కాచి బాటసారును బాధించి వారి వద్దనున్నటువంటి ధనము వస్తువులు అపహరించి జీవించుచుండెను. ఒక దినమున ఒక బ్రాహ్మణుడు అడవి దారిన పడిపోవచుండా అతనిని భయపెట్టి కొట్టి ధనము అపహరించుచుండగా అక్కడకు మరొక కిరాతకుడు వచ్చి ధనాశచే వారిద్దరినీ చంపి ధనము మూటగట్టుకుని వచ్చుచుండెను. సమీపముంద ఒక గుహ నుండి ఒక పులి ఒకటి గాండ్రించుచు వచ్చి కిరాతకునిపై పడెను. కిరాతకుడు దానిని కూడా చంపెను. కానీ ఆ పులి కూడా తన పంజాతో కిరాతకుని కొట్టి ఉండటం వలన ఆ దెబ్బకు కిరాతకుడు కూడా చనిపోయెను. ఈ విధముగా ఒకే కాలమున నా యమలోకములోకి నలుగురు నాలుగు విధముల హత్యలు చేసి చనిపోయినందున ఆ నలుగురు కూడా యమలోకమున అనేక శిక్షలు అనుభవిస్తూ రక్తము క్రక్కుచు బాధపడుచుండిరి. మంధరుడు చనిపోయిన నాటి నుంచి అతని భార్య నిత్యము హరినామస్మరణ చేస్తూ సదాచార వర్తిని భర్తను తలుచుకుని దుఃఖిస్తూ కాలము గడుపుతుండేది. కొన్నాళ్లకు ఆమె ఇంటికి ఒక ఋషి పుంగవుడు వచ్చాడు. ఆ వచ్చిన ఋషిని గౌరవముగా ఆహ్వానించి అర్ఘ్యపాద్యాదులచే పూజించి, స్వామి, నేను దీనురాలను, నాకు భర్త కానీ సంతతి కానీ లేరు. నేను సదా హరినామస్మరణ చేయుచూ జీవించుచున్నదానను. కాన నాకు మోక్ష మార్గమును ప్రసాదించమని బ్రతిమాలెను. ఆమె వినయమునకు ఆచారమునకు ఆ ఋషి సంతసించి, అమ్మా, ఈ దినము కార్తీక పౌర్ణమి చాలా పవిత్రమైన దినము. ఈ దినమును వృధాగా పాడు చేసుకునవద్దు. ఈ రాత్రి దేవాలయంలో పురాణము చదువుదురు. నేను చమురు తీసుకుని వచ్చెదను, నీవు ప్రమిదను వత్తిని తీసుకుని రా. దేవాలయములో ఈ వత్తిని తెచ్చిన ఫలమును నీవందుకొనుము అని చెప్పి తోడనే అందుకు ఆమె సంతసించి వెంటనే దేవాలయమునకు వెళ్ళి శుభ్రము చేసి గోమయముతో అలికి ముగ్గులు పెట్టి తానే స్వయముగా వత్తి చేసి రెండు వత్తులు వేసి ఋషి తెచ్చిన నూనె ప్రమిదలో పోసి దీపారాధన చేసెను. అటు తరువాత ఇంటికి వెడలి తనకు కనిపించిన వారినల్లా ఆ రోజు రాత్రి ఆలయమందు జరుగు పురాణ కాలక్షేపమునకు రమ్మని చెప్పెను. ఆమె కూడా ఆ రాత్రందయు పురాణమును వినెను. ఆనాటి నుండి ఆమె విష్ణు చింతనతో కాలము గడుపుతూ కొంతకాలమునకు మరణించెను. ఆమె పుణ్యాత్మురాలగుట వలన విష్ణుదూతలు వచ్చి విమానము ఎక్కించి వైకుంఠమునకు తీసుకుని పోయిరి. కానీ ఆమెకు పాపాత్ముడైన భర్తతో సహవాసము వలన కొంచెము దోషము ఉండుట చేత మార్గమధ్యమున యమలోకములోనికి తీసుకుని పోయిరి. అచట నరకమందు మరి ముగ్గురుతో బాధపడుతున్న తన భర్తను చూసి, ఓ విష్ణుదూతలారా, నా భర్త మరి ముగ్గురును ఈ నరక బాధపడుచున్నారు, కాన నా యందు దయుంచి వారిని ఉద్ధరింపుమని ప్రాధేయపడెను. అంత విష్ణుదూతలు, అమ్మా, నీ భర్త బ్రాహ్మణుడై ఉండి కూడా స్నాన సంధ్యాదులు మాని పాపాత్ముడైనాడు. రెండవ వాడు కూడా బ్రాహ్మణుడైనను అతడు కూడా ధనాశచే ప్రాణహితుని చంపి ధనము అపహరించెను. మూడవ వాడు వ్యాఘ్రము అంటే పులి. నాలుగవ వాడు పూర్వము ద్రవిడ దేశమున బ్రాహ్మణుడై జన్మించినను అనేక అత్యాచారములు చేసి ద్వాదశి రోజును కూడా తైలలేపనము మద్య మాంసాది భక్షణ చేసినాడు, కాన పాపాత్ముడైనాడు. అందుకే ఈ నలుగురు నరక బాధలు పడుతున్నారు అని వారి చరిత్రలు చెప్పారు. అందులో ఆమె చాలా విచారించి, ఓ పుణ్యాత్ములారా, నా భర్తతో పాటు మిగిలిన ముగ్గురు కూడా నన్ను ఉద్ధరింపుడని ప్రార్థించగా, అందులకు ఆ దూతలు, అమ్మా, కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు నీవు వత్తి వేసినటువంటి ఫలమును వ్యాఘ్రమునకు, ప్రమిద ఫలము కిరాతకునకు, పురాణము వినుట వల్ల కలిగినటువంటి ఫలము ఈ విప్రునకు ధార పోసినచో వారికి మోక్షము కలుగును అని చెప్పగా, అందులకు ఆమె సంతోషించి ఆ ఫలితమును ధార పోసెను. ఆ నలుగురును ఆమె కడకు వచ్చి విమానము ఎక్కి వైకుంఠమునకు వెళ్ళిరి. కావున ఓ రాజా, కార్తీక మాసమున పురాణము వినుట వలన, దీపము వెలిగించుట వలన ఎట్టి ఫలము కలిగినో వింటివి కదా అని వశిష్ఠుల వారు విన్నవించిరి. గోవిందా గోవిందా. ఇక్కడితో కార్తీక మాసంలోని 11వ అధ్యాయం పూర్తయింది. మరో అధ్యాయంలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.